బౌలర్లకు కాలరాత్రి. అవును, నిజంగా ఇది బౌలర్లకు కాలరాత్రే. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా Lucknow Super Giants Kolkata Knight Riders మధ్య జరిగిన మ్యాచ్లో పరుగుల సునామీ కురిసింది. బౌలర్లకు పెద్దగా సహకరించిన పిచ్పై రెండు జట్ల బ్యాటర్లు శివ తాండవం ఆడారు. దీంతో బౌలర్లకు ఈ మ్యాచ్ ఒక పీడకలలా మారింది. మొత్తంగా భారీ స్కోర్లు నమోదైన ఈ మ్యాచ్లో ఆతిథ్య జట్టు కోల్కతా నైట్ రైడర్స్పై Lucknow Super Giants నాలుగు పరుగుల స్వల్ప తేడాతో గెలిచింది. మ్యాచ్ మొత్తంలో రెండు జట్ల బ్యాటర్లు కలిసి ఇరవై ఐదు సిక్స్లు నలభై ఐదు ఫోర్లు కొట్టారంటేనే బ్యాటర్లు ఏ స్థాయిలో రెచ్చిపోయారో అర్థం చేసుకోవచ్చు. దీంతో మ్యాచ్ మొత్తంలో రెండు జట్లు కలిసి నాలుగు వందల డెబ్బై రెండు పరుగులు చేస్తే అందులో మూడు వందల ముప్పై పరుగులు ఫోర్లు సిక్స్ల ద్వారానే వచ్చాయి. దీంతో పిచ్చు బ్యాటింగ్కు ఎంత ఈజీగా ఉందో అర్థం చేసుకోవచ్చు. టాస్ ఓడి బ్యాటింగ్కి దిగిన లక్నో సూపర్ జెయింట్స్కు ఓపెనర్లు Mitchell Marsh, Aiden Markram super start ఇచ్చారు. వీరిద్దరు ఫస్ట్ వికెట్కు పది పాయింట్ రెండు ఓవర్లలోనే తొంభై తొమ్మిది పరుగులు జోడించారు. ఇద్దరు కలిసి పది రన్ రేట్తో పరుగులు రాబట్టారంటేనే ఏ స్థాయిలో విధ్వంసం సృష్టించారో అర్థం చేసుకోవచ్చు. మిచెల్ మార్ష్ అయితే తన సూపర్ ఫామ్ను ఈ మ్యాచ్లోనూ కొనసాగించాడు. స్పెన్సర్ జాన్సన్ వేసిన నాలుగో ఓవర్లో మార్క్రమ్ ఓ సిక్స్ రెండు ఫోర్లు బాదడంతో మొత్తం పద్దెనిమిది పరుగులు వచ్చాయి. హర్షిత్ రాణా వేసిన ఆరో ఓవర్లో మార్ష్ మార్క్రమ్ చెరో సిక్స్ బాదారు. దీంతో ఆ ఓవర్లో మొత్తం పదహారు పరుగులు వచ్చాయి. పవర్ ప్లేలో లక్నో యాభై తొమ్మిది పరుగులు చేసింది. సునీల్ నరైన్ వేసిన ఏడో ఓవర్లో మార్ష్ సిక్స్ ఫోర్ బాదడంతో మొత్తం పదమూడు పరుగులు వచ్చాయి. మార్ష్ మార్క్రమ్ సూపర్గా బ్యాటింగ్ చేయడంతో మొదటి పది ఓవర్లలో కోల్కతా బౌలర్లు ఒక్క వికెట్ కూడా తీయలేకపోయారు. అయితే పదకొండో ఓవర్లో ఈ భాగస్వామ్యాన్ని హర్షిత్ రాణా విడదీశాడు. నాలుగు ఫోర్లు రెండు సిక్స్లతో ఇరవై ఎనిమిది బంతుల్లో నలభై ఏడు పరుగులు చేసిన మార్క్రమ్ను క్లీన్ బౌల్డ్ చేయడంతో తొంభై తొమ్మిది పరుగుల వద్ద లక్నో తొలి వికెట్ కోల్పోయింది. అయితే ఈ ఆనందం కేకేఆర్కు ఎక్కువసేపు నిలవలేదు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన పూరన్తో కలిసి మార్ష్ విధ్వంసం సృష్టించాడు. ముప్పై ఆరు బంతుల్లో మార్ష్ హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఈ సీజన్లో ఐదు మ్యాచ్ల్లో మార్ష్ ఇది నాలుగో హాఫ్ సెంచరీ కావడం విశేషం. ఆ తర్వాత ఇద్దరు కలిసి కోల్కతా బౌలర్లను ఊచకోత కోశారంటే తక్కువే అవుతుందేమో. ప్రధానంగా పూరన్ గురించి చెప్పాలంటే ఈ మనిషేంట్రా బాబు, ఫోర్లు సిక్స్లు తప్ప మరొకటి కొట్టడా అనిపించింది. ఈ సీజన్లో సూపర్ ఫామ్లో ఉన్న పూరన్ ఫోర్లు సిక్స్లతోనే హ్యాండిల్ చేస్తున్నాడు. మార్ష్ పూరన్ కలిసి రెండో వికెట్కు ముప్పై బంతుల్లోనే డెబ్బై ఒక పరుగులు జోడించారంటేనే వీరి ఊచకోత ఏ స్థాయిలో సాగిందో అర్థం చేసుకోవచ్చు. స్పెన్సర్ జాన్సన్ వేసిన పన్నెండో ఓవర్లో పూరన్ రెండు ఫోర్లు, మార్ష్ ఒక్క ఫోర్ బాదడంతో మొత్తం పదహారు పరుగులు వచ్చాయి. వైభవ్ అరోరా వేసిన పదమూడో ఓవర్లో మార్ష్ ఓ సిక్స్ ఓ ఫోర్ బాదడంతో మళ్లీ మొత్తం పదహారు పరుగులు వచ్చాయి. వరుణ్ చక్రవర్తి వేసిన పద్నాలుగో ఓవర్లో చెరే సిక్స్ బాదడంతో మళ్లీ పదహారు పరుగులు వచ్చాయి. సునీల్ నారాయణ్ వేసిన పదిహేనో ఓవర్లో పూరన్ రెండు సిక్స్లు బాదడంతో మళ్లీ పదహారు పరుగులు వచ్చాయి. ఇలా వరుసగా నాలుగు ఓవర్లలో పదహారు పరుగుల చొప్పున వచ్చాయి. దీంతో పదిహేను ఓవర్లు ముగిసే సమయానికి లక్నో జట్టు వికెట్ నష్టానికి నూట డెబ్బై పరుగులు చేసింది. అయితే ఈ విధ్వంసకర భాగస్వామ్యాన్ని పదహారు ఓవర్లో ఆండ్రూ రసెల్ విడదీశాడు. ఆరు ఫోర్లు ఐదు సిక్స్లతో నలభై ఎనిమిది బంతుల్లో ఎనభై ఒక్క పరుగులు చేసిన మార్ష్ రింకు సింగ్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో నూట డెబ్బై పరుగుల వద్ద లక్నో రెండో వికెట్ కోల్పోయింది. అనంతరం పూరన్ తన IPL కెరీర్లో పదకొండు వందల తొంభై ఎనిమిది బంతుల్లో రెండు వేల పరుగులను పూర్తి చేసుకున్నాడు. దీంతో IPL లో అతి తక్కువ బంతుల్లో రెండు వేల పరుగులు చేసిన రెండో బ్యాటర్గా రికార్డు నెలకొల్పాడు. మార్ష్ అవుట్ అయ్యాక KKR బౌలర్లను ఊచకోత కోసే బాధ్యతను పూరన్ తన భుజం మీద వేసుకున్నాడు. హర్షిత్ రాణా వేసిన పదిహేడో ఓవర్లో వరుసగా రెండు సిక్స్లు బాదడంతో మొత్తం పదిహేను పరుగులు వచ్చాయి. ఈ క్రమంలోనే ఇరవై ఒక్క బంతుల్లోనే హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. రస్సెల్ వేసిన పద్దెనిమిది ఓవర్లో అయితే పూరన్ విశ్వరూపం చూపించాడు. ఆ ఓవర్లో మూడు ఫోర్లు రెండు సిక్స్లు బాదడంతో మొత్తం ఇరవై నాలుగు పరుగులు వచ్చాయి. దీంతో లక్నో స్కోర్ కూడా రెండు వందలు దాటింది. హర్షిత్ రాణా వేసిన పంతొమ్మిది ఓవర్లో ఆరు పరుగులు చేసిన అబ్దుల్ సమద్ అవుట్ అయ్యాడు. మూడో వికెట్కు యాభై ఒక్క పరుగుల పార్ట్నర్షిప్ వస్తే అందులో పూరన్ బ్యాట్ నుంచి నలభై పరుగులకు పైగా వచ్చాయి. అంటే డెత్ ఓవర్లో పూరన్ ఏ స్థాయిలో విరుచుకుపడ్డాడో అర్థం చేసుకోవచ్చు. ఇక పంతొమ్మిది ఓవర్లో పది పరుగులు వచ్చాయి. వైభవ్ అరోరా వేసిన చివరి ఓవర్లో పదకొండు పరుగులు వచ్చాయి. మొత్తంగా నిర్ణీత ఇరవై ఓవర్లలో లక్నో సూపర్ జెయింట్స్ జట్టు మూడు వికెట్ల నష్టానికి రెండు వందల ముప్పై ఎనిమిది పరుగుల భారీ స్కోర్ చేసింది. ఏడు ఫోర్లు ఎనిమిది సిక్స్లతో ముప్పై ఆరు బంతుల్లోనే ఎనభై ఏడు పరుగులు చేసిన పూరన్ నాటౌట్గా నిలిచాడు. కేకేఆర్ బౌలర్లలో హర్షిత్ రాణా రెండు వికెట్లు తీసినప్పటికీ ఏకంగా యాభై ఒక్క పరుగులు సమర్పించుకున్నాడు. రసెల్ ఒక్క వికెట్ తీశాడు. వరుణ్ చక్రవర్తి మినహా కేకేఆర్ బౌలర్లంతా ధారాళంగా పరుగులు సమర్పించుకున్నాడు. ఇక ఓవరాల్ IPL లో లక్నోకు ఇది రెండో అత్యధిక స్కోర్. అనంతరం రెండు వందల ముప్పై తొమ్మిది పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన కోల్కతా నైట్ రైడర్స్ జట్టు కూడా తాము కూడా ఏమీ తక్కువ తినలేదని నిరూపించింది. వాళ్ళు కూడా మొదటి ఓవర్ నుంచే ఇష్టం వచ్చినట్టుగా బాదేశారు. ఆకాష్ దీప్ వేసిన మొదటి ఓవర్లో ఎక్స్ట్రా పరుగులతో కలిపి మొత్తం పదహారు పరుగులు వచ్చాయి. శార్దుల్ ఠాకూర్ వేసిన రెండో ఓవర్లో డీకాక్ ఓ సిక్స్, సునీల్ నారాయణ రెండు ఫోర్లు బాదడంతో పదిహేను పరుగులు వచ్చాయి. అయితే మూడో ఓవర్లో పదిహేను పరుగులు చేసిన డికాక్ అవుట్ కావడంతో లక్నోకు మంచి బ్రేక్ దొరికింది. వికెట్ వచ్చినప్పటికీ ఆ ఓవర్లో పద్నాలుగు పరుగులు వచ్చాయి. శార్దుల్ ఠాకూర్ వేసిన నాలుగో ఓవర్లో పదిహేను పరుగులు వచ్చాయి. మూడు పాయింట్ నాలుగు ఓవర్లలోనే కేకేఆర్ యాభై పరుగులు పూర్తి చేసుకుంది. ఆకాష్ దీప్ వేసిన ఐదో ఓవర్లో రహానే రెండు ఫోర్లు, నారాయణ్ ఓ ఫోర్ బాదడంతో పదమూడు పరుగులు వచ్చాయి. ఆవేష్ ఖాన్ వేసిన ఆరో ఓవర్లో రహానే రెచ్చిపోయాడు. రెండు సిక్స్లు ఓ ఫోర్ బాదడంతో మొత్తం పదిహేడు పరుగులు వచ్చాయి. దీంతో పవర్ ప్లేలో కేకేఆర్ ఏకంగా తొంభై పరుగులు బాధేసింది. పవర్ ప్లేలో కేకేఆర్ రన్ రేట్ ఏకంగా పదిహేనుగా ఉంది. దీనిని బట్టి కేకేఆర్ బ్యాటర్లు పవర్ ప్లేలో ఏ స్థాయిలో విజృంభించారో అర్థం చేసుకోవచ్చు. ఓవరాల్ IPL లో చూసుకుంటే కేకేఆర్కు ఇది రెండో అత్యధిక పవర్ ప్లే స్కోర్. అయితే రహానే నరైన్ మెరుపు భాగస్వామ్యాన్ని పవర్ ప్లే ముగిసిన వెంటనే ఏడో ఓవర్లో స్పిన్నర్ దిగ్వేష్ సింగ్ రతి విడదీశాడు. నాలుగు ఫోర్లు రెండు సిక్స్లతో పదమూడు బంతుల్లో ముప్పై పరుగులు చేసిన నారాయణ్ మార్క్రమ్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. రహానే నారాయణ్ కలిసి రెండో వికెట్కు ఇరవై మూడు బంతుల్లోనే యాభై నాలుగు పరుగులు జోడించారు. ఈ వికెట్ అనంతరం బౌలర్ దిగ్వేష్ సింగ్ రతి మరోసారి తన ట్రేడ్ మార్క్ సెలబ్రేషన్ చేసుకోవడం ఆసక్తికరంగా మారింది. ఏడు పాయింట్ రెండు ఓవర్లలోనే కేకేఆర్ స్కోర్ వంద పరుగులకు చేరుకుంది. అనంతరం వెంకటేష్ అయ్యర్తో కలిసి ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లిన రహానే నలభై బంతుల్లోనే డెబ్బై ఒక్క పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఈ క్రమంలో రహానే ఇరవై ఆరు బంతుల్లోనే హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. అలాగే పన్నెండు ఓవర్లోనే కేకేఆర్ స్కోర్ నూట యాభై పరుగులకు చేరుకుంది. దీంతో ఈ మ్యాచ్లో కేకేఆర్ ఈజీగా గెలుస్తుందని అనిపించింది. కానీ పదమూడు ఓవర్లో శార్దుల్ ఠాకూర్ వరుసగా ఐదు వైడ్లు వేసినప్పటికీ కీలకమైన రహానేను అవుట్ చేశాడు. ఫుల్ టాస్ బాల్ను సరిగ్గా అంచనా వేయలేకపోయిన రహానే పూరన్కు క్యాచ్ అవుట్ అయ్యాడు. దీంతో నూట అరవై రెండు పరుగుల వద్ద కేకేఆర్ మూడో వికెట్ కోల్పోయింది.
ఎనిమిది ఫోర్లు రెండు సిక్స్లతో ముప్పై ఐదు బంతుల్లో అరవై ఒక్క పరుగులు చేశాడు రహానే. రహానే అవుట్ కావడంతో మొమెంటం ఒక్కసారిగా మారింది. కేకేఆర్ వరుసగా వికెట్ కోల్పోయింది. దీంతో అప్పటి వరకు కేకేఆర్ వైపు ఉన్న మ్యాచ్ ఒక్కసారిగా లక్నో వైపు మళ్ళింది. రవి బిష్ణోయ్ వేసిన ఆ తర్వాతి ఓవర్లోనే రమన్దీప్ సింగ్ ఒక్క పరుగు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. దీంతో పద్నాలుగు ఓవర్లలో నూట అరవై ఆరు పరుగులకు కేకేఆర్ నాలుగు వికెట్లు కోల్పోయింది. ఆ తర్వాతి ఓవర్లోనే రఘువంశీని ఆవేష్ ఖాన్ ఐదు పరుగులకు పెవిలియన్ చేర్చాడు. దీంతో పదిహేను ఓవర్లలో నూట డెబ్బై మూడు పరుగులకు కేకేఆర్ సగం వికెట్లు కోల్పోయింది. చివరి ఐదు ఓవర్లలో కేకేఆర్ విజయానికి అరవై ఆరు పరుగులు అవసరమయ్యాయి. కానీ ఆకాష్ దీప్ వేసిన పదహారు ఓవర్లో ఆరు ఫోర్లు ఒక సిక్స్తో ఇరవై తొమ్మిది బంతుల్లో నలభై ఐదు పరుగులు చేసిన వెంకటేష్ అయ్యర్ మార్క్రమ్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఆ తర్వాతి ఓవర్లోనే ఏడు పరుగులు చేసిన రస్సెల్ను శార్దుల్ ఠాకూర్ అవుట్ చేశాడు. మొత్తంగా అద్భుతంగా కంబ్యాక్ చేసిన లక్నో బౌలర్లు వరుసగా ఐదు ఓవర్లలో ఐదు వికెట్లు తీసి కేకేఆర్ను గట్టి దెబ్బతీశారు. ఇక్కడే మ్యాచ్ లక్నో చేతుల్లోకి వెళ్ళిపోయింది. కేకేఆర్ గెలవాలంటే చివరి మూడు ఓవర్లలో నలభై ఐదు పరుగులు అవసరమయ్యాయి. ఆవేష్ ఖాన్ వేసిన పంతొమ్మిది ఓవర్లో రింకు సింగ్ పద్నాలుగు పరుగులు రాబట్టాడు. చివరి ఓవర్లో ఇరవై నాలుగు పరుగులు అవసరం కాగా రవి బిష్ణోయ్ పంతొమ్మిది పరుగులు ఇచ్చాడు. దీంతో లక్నో నాలుగు పరుగుల స్వల్ప తేడాతో గెలిచింది. నిర్ణీత ఇరవై ఓవర్లలో కోల్కతా నైట్ రైడర్స్ జట్టు ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల ముప్పై నాలుగు పరుగులు చేసింది. ఆరు ఫోర్లు రెండు సిక్స్లతో పదిహేను బంతుల్లోనే ముప్పై ఎనిమిది పరుగులు చేసిన రింకు సింగ్, పది పరుగులు చేసిన హర్షిత్ రాణా నాటౌట్గా నిలిచారు. లక్నో బౌలర్లలో ఆకాష్దీప్, శార్దుల్ ఠాకూర్ రెండేసి వికెట్లు తీశారు. ఆవేష్ ఖాన్, దిగ్వేష్ రతి, రవి బిష్ణోయ్ తల వికెట్ తీశారు. ఇక ఈ విజయంతో పాయింట్ల పట్టికలో లక్నో సూపర్ జెయింట్స్ నాలుగో స్థానానికి ఎగబాకింది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.